బూతులు మాట్లాడిన ఒకరినో ఇద్దరినో అరెస్ట్ చేసేసి రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతున్నట్టుగా కూటమి ప్రభుత్వం ప్రస్తుతం ప్రవర్తిస్తోంది. నిజానికి దానికి మించి నేరారోపణలు చేసినటువంటి అప్పటి ప్రతిపక్షము, ఇప్పటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు వాటి మీద ఎందుకు దృష్టి సారించలేదో మనకు అర్థం కాదు. అంతెందుకు, వేల మంది మహిళలు అదృశ్యమైన కేసు చిన్నదా? అదేవిధంగా దళితుడిని హత్య చేసి డోర్ డెలివరీ చేసినటువంటి కేసు చిన్నదా? అదేవిధంగా ఇంకా ఎన్నో, ముఖ్యంగా మాస్కులు అడిగినాడని చెప్పేసి రోడ్లేనే చంపేశారు వైసీపీ కార్యకర్తలు అని చెప్పేసి చెప్పిన సుధాకర్ బాబు విషయం చిన్నదా? వీటన్నిటి మీద కేసులు ఎంతవరకు నడుస్తున్నాయో, ఏమి చేస్తున్నారో అంతుబట్టకుండా ఒకరు ఇద్దరు బూతులు మాట్లాడిన వారు అరెస్ట్ చేసి చట్టం తన పని తాను చేసుకుపోతోంది అని ప్రవర్తించడం కరెక్టేనా? నిజానికి వీటన్నిటికీ పూచీ ఇచ్చినటువంటి వ్యక్తి, హామీ ఇచ్చినటువంటి వ్యక్తి మన జనసేనాని కదా. ఆయన ఏమంటారు?